సో ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అనమాట. ఉద్యోగులపై రాజకీయం రంగును రుద్దడం సరికాదు. ఉద్యోగుల ఉద్యమ ప్రస్థానం చారిత్రాత్మకం. ప్రొఫెసర్ హరగోపాల్ ప్రజల ప్రభుత్వానికి టీజీఓ అండగా ఉంటుందని చెప్పేసి వీరైతే అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ ఉద్యమంలో టీఎన్జీఓల ఉద్యోగుల ప్రస్థానం చారిత్రాత్మకమని ప్రొఫెసర్ జి హరగోపాల్ పేర్కొన్నారు. ఉద్యోగులు నిజాయితీగా పనిచేసే వారి హక్కుల సాధన ఉద్యమంలో ప్రజలు ఎప్పుడూ కూడా వారి వెంటే ఉంటారని స్పష్టం చేశారు. టీఎన్జీఓ భవన్లో నిన్న జరిగిన మీటింగ్లో వీరైతే ఈ విధంగా అన్నారన్నమాట. డైరీ అదేవిధంగా క్యాలెండర్ కూడా ఆవిష్కరించారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం కృషి చేయాలని ఆయన కోరారు. అలాగే ప్రభుత్వాలు మారితే ఉద్యోగులకు రాజకీయ పార్టీల రంగును అంటకట్టడం సరికాదన్నారు. టీఎన్జీఓ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్ మాట్లాడుతూ 75 ఏళ్ల చరిత్ర కలిగిన టీఎన్జీఓ సంఘం ఏనాడు ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేయలేదని, కానీ కొందరు టీఎన్జీఓ సంఘం చరిత్రకు మసకబారేలా ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక 4 సార్లు టీఎన్జీఓ సంఘం కలిసిందని, త్వరలోనే ఉద్యోగ సంఘాల నేతలను పిలిచి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. ప్రజాప్రభుత్వానికి టీఎన్జీఓ సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అన్ని సమస్యలను కూడా కొత్త ప్రభుత్వం పరిష్కరించాలని వీరైతే కోరడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.